నిజంగా కూడా ఉంది. ఎందుకంటే రెండు కారణాల చేత నూటికి నూరు శాతము క్రైస్తవులు ఉన్న రాష్ట్రం ఒక్కటి లేదు,
ఉమ్. ఓకే.
ఇది వాస్తవం. కానీ క్రైస్తవ మిషనరీలు మిజోరాం నూటికి నూరు శాతం క్రైస్తవం అని ప్రచారం చేస్తారు, నాగాల్యాండ్ నూటికి తొంభై శాతం క్రైస్తవం అని ప్రచారం చేస్తారు, మేఘాలయ నూటికి తొంభై శాతం క్రైస్తవులని ప్రచారం చేస్తారు.
ఉమ్.
ఇవి వాస్తవాలు కావు. కొంత సెన్సస్ తారుమారుంది, దాని గురించి కూడా మనం చర్చిద్దాం. కానీ చదువుకున్న వారు, ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేస్తున్నటువంటి వారు, విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి వారు, ఆ తరువాత ఉద్యోగ వ్యాపారాల్లో ముందంజలో ఉన్నటువంటి వారందరూ కూడా కన్వర్ట్సే.
ఉమ్.
కాబట్టి మనము నాగాల్యాండ్కి వెళ్ళినా, లేకపోతే మిజోరాంకి వెళ్ళినా, లేకపోతే మణిపూర్కి వెళ్ళినా, లేకపోతే మణిపూర్లోని ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళినా మనకి క్రైస్తవ డామినేషన్ క్లియర్గా కనిపిస్తుంది. అంటే నా క్రైస్తవేతరులు ఉన్నప్పటికీ వారి సంఖ్య తెలియని పరిస్థితి ఉంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి గొంతు లేదు, వీళ్ళకి సర్వం, వీళ్ళు అన్ని.